ఇలా ప్రతిదానికి అసలు పంట నష్టపోతే పంట నష్టపరిహారం బ్రహ్మాండంగా ఇచ్చాడు రాజశేఖర రెడ్డి గారు. ఇప్పుడుందా క్రాప్ ఇన్సూరెన్స్ ఉందా? పంట నష్టపోతే పంట నష్టపరిహారం లేదు, ఇన్పుట్ సబ్సిడీలు లేవు, విత్తనాల మీద సబ్సిడీలు లేవు, డ్రిప్పుల మీద సబ్సిడీలు లేవు, అసలు రైతుకు భరోసానే లేకుండా పోయింది. మరి ఏమనాలా? రాజశేఖర్ రెడ్డి గారు కొడుకు పరిపాలన చేస్తున్నాడు కానీ రాజశేఖర్ రెడ్డి గారి సంక్షేమ పాలనకు జగనన్న గారి పాలనకు నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా లేదా? రాజశేఖర్ రెడ్డి గారు ప్రజలందరినీ కలిసేవాడు. రాజశేఖర్ రెడ్డి గారు ఎప్పుడెప్పుడు ప్రజల దగ్గరికి వెళ్దామా, ఎప్పుడెప్పుడు ప్రజలను కలుద్దామా అనుకునేవాడు. అసలు ఆలోచన మంత్రికైనా అనిపించిందా? ఎవరికి అనిపించలేదు. రాజశేఖర్ రెడ్డి గారు నేను రచ్చబండకు పోవాలి, నేను ఎన్నో గ్రామాలను అక్కడక్కడ అక్కడక్కడ ఎన్నో గ్రామాలను తట్టి చూడాలి, ఇంకా ఎవరికైనా ఏదైనా సంక్షేమ పథకాలు అదక అందకపోతే నేను వాళ్ళకి అందరికీ అందించాలి, ఆ తర్వాత మళ్ళీ పోవాలి, మళ్ళీ పోయిన రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు వెళ్ళి గేట్ల దగ్గర పరిగాపులు కావాలి కాయాల్సిందే. పాలనకు ఇప్పుడు జగనన్న పాలనకు ఎంత తేడా ఉంది? ఇదా రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన? ఇది నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది, ఆకాశానికి భూమికి ఉన్నంత తేడా ఉంది. ఇప్పుడున్న ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం అయినా అటు ప్రతిపక్షం tdp అయినా రెండు పార్టీలు బీజేపీకి బానిసలుగా మారాయి. మనకు కనిపించవా పొత్తులు? మనకు కనిపించేటట్టు పెట్టుకోరు పొత్తులు. కానీ మొత్తం అందరూ బీజేపీకి బానిసలయ్యారు కాబట్టే గత పది సంవత్సరాలుగా బీజేపీ పార్టీకి అసలు వీళ్ళ దోస్తీకి వీళ్లకు ఉన్న సంబంధం ఎవరికి అర్థం కానిది. గత ఐదు సంవత్సరాలుగా రెండు పార్టీలు మొత్తం బీజేపీ ఏ ఒక్క బిల్లు ప్రవేశపెట్టినా మొత్తం అన్నిటినీ ఆమోదించారు Telugu Desam party, BJP, YCP party. మరి ఏమనాల వీళ్ళను? ఒకటి, వీళ్ళు బీజేపీ బానిస, బీజేపీ పార్టీకి బానిసలైపోయారు. వైసీపీ అయినా జగ జగనన్న గారైనా chandrababu గారైనా. రెండు, మన ప్రజలందరినీ కూడా బానిసలను చేయాలని చూస్తున్నారు బీజేపీ పార్టీకి. రాజశేఖర రెడ్డి గారు ముస్లింల కోసం నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చారు. మంత్రికి చేత కాలేదు. రాజశేఖర రెడ్డి గారు ఏడు పర్సెంట్ ఇవ్వాలనుకున్నారు. సుప్రీం కోర్టు వరకు వెళ్లి కొట్లాడారు. కనీసం నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ సాధించుకొచ్చారు. దాంతో ఎంతమంది ముస్లిం సోదరులు వాళ్ళ వాళ్ళ బిడ్డలైతేనేమి, ఉద్యోగాలైతేనేమి, వాళ్ళ రిజర్వేషన్ల ద్వారా వాళ్ళ జీవితాలే మారిపోయాయి. కానీ ఇప్పుడు ముస్లింలకు భరోసా ఉందా? ఇప్పుడు క్రిస్టియన్స్ కు భరోసా ఉందా?